డీజిల్ ధరలు రోజు రోజుకి పెరుగుతున్న నేపథ్యంలో పర్యావరణ అనుకూల విద్యుత్ వాహనాల వినియోగం భవిష్యత్తు తరాలకు ఆర్థిక భరోసా అందించనుందని రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార ప్రాసెసింగ్ శాఖల మంత్రి టీజీ భరత్ అన్నారు. శుక్రవారం స్థానిక బళ్ళారి రోడ్లోని ప్యూర్ ఎలక్ట్రికల్ బైక్ షోరూంను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి టీజీ మాట్లాడుతూ, కర్నూలులోని ప్యూర్ కొత్త షోరూం స్వచ్ఛమైన హరిత ఆంధ్రప్రదేశ్ కోసం ప్రభుత్వ లక్ష్యం సాకారం చేసుకునే దిశగా ఒక ముఖ్యమైన ముందడుగు వేస్తోందన్న ఆశాభావాన్ని మంత్రి వ్యక్తం చేశారు. అనుకూల విద్యుత్ వాహనాలను అందించే ఈ కీలకమైన కార్యక్రమంలో భాగం కావడం సంతోషంగా ఉందన్నారు. కర్నూలులోని ఈ కొత్త షోరూం పర్యావరణ అనుకూల రవాణా, నమ్మకమైన గృహ ఇంధన ఉత్పత్తులతో రాష్ట్ర పౌరులను శక్తివంతం చేయాలనే అచంచలమైన నిబద్ధతను ప్రదర్శిస్తుందని ప్యూర్ సహ వ్యవస్థాపకుడు, సీఈఓ రోహిత్ వధేరా అన్నారు. దేశం యొక్క ఇంధన పరివర్తనను వేగవంతం చేసే గృహాలు, వాణిజ్య సంస్థలు మరియు గ్రిడ్లకు ఉపయోగపడే ప్యూర్ పవర్ ఎనర్జీ స్టోరేజ్ ఉత్పత్తులను ప్యూర్ ఇటీవల ఆవిష్కరించిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో బైడిచెల్ల శేఖర్, అంగడి మునీర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ముందుగా ఉగాది, రంజాన్ శుభాకాంక్షలు. ఈ రోజు మన ఈవీ షోరూమ్ ప్యూర్ company ఎస్ఎస్ ఎంటర్ప్రైజెస్ open చేయడం, భరత్ గారి చేతి ఓపెన్ చేయడం సంతోషకరమైన విషయం. ఈ ప్రోగ్రామ్ మేము 3 నెలల నుంచి ట్రై చేస్తున్నాము. ఇప్పుడు సగటు మనిషి టూ వీలర్ల కోసం, పెట్రోల్ల కోసం పైగా ఎంత సంపాదిస్తే దానిలో 30%, 50% దీనికోసం రవాణా ఖర్చులు వెళ్ళిపోతున్నాయి. ఆ భారాన్ని తగ్గించుకోవడం మాకు ఎలా ఉపయోగపడుతుంది, ఈ ప్రాబ్లం మేము ఫేస్ వేస్తూ కనుక్కున్నది ఈ ప్రోడక్ట్ తీసుకున్నామని. ఇది చాలా బాగుందని మేము నమ్మి, ఇండియాలో సిక్స్త్ ప్లేస్ లో ఉంది. ఈ కొత్తగా వీళ్ళు దీంట్లో జనరేటర్లు, బ్యాటరీలు కూడా సోలార్ తయారు తయారు చేసినారు. ప్రైస్ కూడా 1/3 ఉంది. సో ఇది మేము ఓపెన్ చేయడం కర్నూలులో చేయడం, ఇది మా ద్వారా ఓపెన్ చేసుకోవడం మేము సంతోషంగా ఫీల్ అవుతున్నాం. దీనికోసం మీ అందరి సహకారం ఉండాలి. ఇది ఒక మంచి ప్రోడక్ట్ అని ప్రజలకు అందించడంలో మీ సహకారం కూడా ఉంటే మనం అందరికీ హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం.
ఈ ఎలక్ట్రానిక్ బైక్ల వల్ల పొల్యూషన్ కూడా తక్కువ అవుతుంది. కాబట్టి ప్రతి వాహనదారుడు మెయిన్ ఎలక్ట్రిక్ బైక్లు యూజ్ చేయవలసిందిగా విన్నవిస్తున్నాను. మన ప్యూర్ కంపెనీలో ఒక త్రీ బైక్ మోడల్స్ ఉన్నాయి, సెవెన్ స్కూటీ మోడల్స్ ఉన్నాయి. బైక్ మోడల్స్ లో హై రేంజ్ వచ్చేసి 94 speed, 171 mileage ఉంది, 150 కెపాసిటీ ఉంది. లో దాంట్లో మినిమం వచ్చేసి స్కూటీ మోడల్లో 74,000 లో బడ్జెట్ లో అందరికీ అందుబాటులో ఉంది ఈ బైక్. ఈ బైక్ లోకల్ లేడీస్ కానీ, జెంట్స్ కానీ, ఎస్పెషల్లీ కర్నూలు టౌన్ లో తిరగడానికి చాలా యూస్ఫుల్ గా ఉంది. విద్యార్థిని విద్యార్థులకు, ఒక 18 ఏళ్ళ నిండిన బాలబాలికలకు చాలా అందుబాటులో, అందుబాటు ధరలో, అన్ని బ్యాంకుల ఫైనాన్స్ సౌకర్యంతో, ఆ మధ్య తరగతికి, స్పెషల్లీ మధ్య తరగతి వాళ్లకు భారం కాకుండా ఉండే రేంజ్ లో ధరలు ఉన్నాయి.
అది ఫ్యూచర్ లో వస్తాయి. ఆల్రెడీ గవర్నమెంట్ పెట్రోల్ బంక్స్ లోనే డివైడ్ చేసింది, ఈ కంపెనీ కూడా చేసింది. బట్ మనం ఇంట్లో తీసుకుని మొబైల్ ఛార్జ్ చేసుకున్నట్టే దీనికి 4 అవర్స్ అయినా మనం ఛార్జ్ చేసుకుంటే కంపెనీ ఏదైతే డిసైడ్ చేసిందో అదే 100 నుంచి 200 కిలోమీటర్ వరకు వస్తుందన్న. రోజు 2 గంటే ఒక 10-12 రూపాయల మించి కాదు.
రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవాలి.
రిజిస్టర్ అవుతుంది, రిజిస్టర్ అయితే తిరగాలి. ఇంకోటి ఫోన్ ట్యాపింగ్ కూడా ఉంది, GPRS కూడా ఉంది అన్నమాట.
అంటే జియో ట్యాగింగ్ ఉంది. మన బ్యాటరీతో మన వైఫై మొబైల్లో యాప్ ద్వారా వ్యాలెట్ ద్వారా కనెక్ట్ చేయబడుతుంది. దాంట్లో ఛార్జింగ్ ఎంత ఉంది, బ్యాటరీ ఎలా ఉంది, బ్యాటరీ కెపాసిటీ ఏమి, మొత్తం దాంట్లో మనం ఎప్పటికప్పుడు సెర్చ్ చేసుకోవచ్చు. ఎక్కువ కెపాసిటీ ఏమంటే దీంట్లో ఇప్పటి వరకు ఈవీలో రానిది ప్రోగ్రామ్ ఏమంటే దీంట్లో ఎక్కడైనా స్కూటీ ఆగిపోతే దొక్కుకొని పోవాలంటే లేడీస్ కానీ, స్పెషల్ గా లేడీస్ కు చాలా రేట్ అవుతుంది.
అన్నికంటే ముఖ్య
దీంట్లో ఏమంటే పార్కింగ్ మా పిన్ అనే ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ లో మోడ్ లో పెట్టేసి ఒక్కసారి తొక్కితే ఆటోమేటిక్ గా అదే వెళ్తూ ఉంటది.
ప్రెస్ చేస్తే
దాని వెంబడి మనం పోతే చాలు, మనకు భారం అనిపించదు. ఆటోమేటిక్ గా ఆ వెళ్ళే రకంలోనే బ్యాటరీ రీఛార్జ్ అయిపోతుంది. అది
ఎంత దూరం వెళ్ళగలరు?
ఎంత దూరమైనా పోతుంది, ఎంత దూరమైనా పోతుంది.
5-6 కిలోమీటర్స్ వరకు
ఎందుకంటే దానికి ఏం మీరు ఛార్జింగ్ ఏముండదు. ఆటోమేటిక్ గా మీరు ఎంత దూరం అయితే పోతుందో ఆటో ఛార్జ్ అవుతుంది బ్యాటరీ. అట్లా
లే, అది అయిపోయినప్పుడు
దానికి ఛార్జింగ్ అయిన తర్వాత ఒక సంథింగ్ వోల్టేజ్ వరకు అప్పుడు స్టార్ట్ చేయొచ్చు ఎమర్జెన్సీకి.
బ్యాటరీ అనే కాదు, పంచర్ అయింది అనుకోండి, పంచర్ అయితే మనం పోయి పోలేము కదా దాంట్లో, దాని కూడా వెళ్ళిపోతాం.
ఇప్పుడు ఉత్త బండి దొబ్బితే బరువు అనిపిస్తుంది కదా, దీంట్లో పార్కింగ్ బటన్ ప్రెస్ చేసి దొబ్బితే స్టార్టింగ్ లో మనం నడుచుకుంటే ఎట్లా పోతామో అట్లా నడుచుకుంటూ పోవచ్చు పట్టుకొని, అది రన్ అవుతూ ఉంటది అనమాట. మన మీద భారం అనిపించదు ఈ బండిలో.
అన్నికంటే ముఖ్యం అంటే 5 ఇయర్స్ గ్యారంటీ ఉంది దీంట్లో, వేరే కంపెనీలో దేంట్లో లేదు. 3 ఇయర్స్ ఫుల్ గ్యారంటీ ఉంది, ఎక్స్టెండ్ కూడా 2 ఇయర్స్ అంట, మొత్తం 5 ఇయర్స్ వారంటీ ఉంది.
ఈ సమ్మర్లో వేడి ఎక్కువ ఏమన్నా
దానికి దీనికి సంబంధం లేదు.
ఆ వేడి కాకుండా దీంట్లో ఒక సపరేట్ గా ఏసీ లిక్విడ్ అని ఒక సపరేట్ లిక్విడ్ వేసినారు, కూలింగ్ లిక్విడ్ అని. దానివల్ల ఏ బ్యాటరీ అయినా కానీ 12 నుంచి 16 డిగ్రీల టెంపరేచర్ ని దాటనీయదు. ఇంకొకటి ఏమంటే ఇప్పుడు వేరే బండ్ల మ్యానుఫ్యాక్చరింగ్ లో బ్యాటరీ వేరే చోటు నుంచి పర్చేజ్ చేసి అమ్ముతున్నారు. ఈ కంపెనీ ఏమంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బ్యాటరీ కూడా, బ్యాటరీ ఇన్వర్టర్ లో కూడా ఇప్పుడు భారీ లాంచింగ్ తీసుకొని వస్తున్నారు.
मेरा नाम मुनीर अहमद, हमें एसएस एंटरप्राइज फरम इसका नाम शेख अली, आप पार्टनर।
శేఖర్.
మరీ ముఖ్యంగా అందరికీ తెలియజేయడం ఏమనగా, మన లాంటి మధ్య తరగతి వాళ్ళకి
వర్తిస్తుంది. సబ్సిడీ పోయే మనకి ఈ రేట్ లో అందుబాటులో ఉన్నాయన్నమాట.
మరి ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, మన లాంటి మధ్య తరగతి వాళ్ళకి ఈ బైక్ చాలా అనుకూలంగా, చాలా ఫ్లెక్సిబుల్ గా, చవక ధరలో దొరుకుతుంది. Main 80% of India population depends on middle class, so it has been designed for middle class people in all the way with all the features, advanced features. Please kindly note it and come forward to our you. My name is Dilshad Ali, manager. Thank you. Thank you.
ఇప్పుడు మీకు చాలా సంతోషంగా అంటే లోకల్లో ఆయన టీజీ భరత్ గారు అడగగానే రావడం, దీని గురించి ఆయన కూడా ఈ కంపెనీ ఎండితో కూడా ఆయనకు పరిచయం ఉంది. వాళ్ళు ఓపెన్ చేస్తున్న దాన్ని కానీ ఎకనామిక్ ఫ్యాక్టరీల గురించి కానీ కనుక్కున్నారు. ఆయన ఫాలో చేసి వస్తున్నారు. దానికి మీ ముఖంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం ఆయన.
టీజీ భరత్ గారికి అంత పెద్ద షెడ్యూల్ ఉన్నా, ఎంతో బిజీగా ఉన్నా మా కోసం మా షోరూమ్ ఓపెనింగ్ వచ్చినందుకు మరియు మీకు కూడా thanks, కృతజ్ఞతలు.
మరియు విలేకరు అందరికి, వచ్చిన వారికి అందరికీ సవినయంగా కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. Thank you.